కాసేపట్లో సాయంత్రం అవుతుందనగా విశ్వామిత్రుడు రామలక్ష్మణుల దగ్గరకు వచ్చాడు. చీకటి పడితే రాక్షసుల శక్తి పెరుగుతుందని, అప్పుడు తాటకిని సంహరించడం సాధ్యం కాదని చెప్పాడు. రాక్షసి మీద కనికరం చూపకుండా ఆమెను సంహరించాలని శ్రీరాముణ్ణి విశ్వామిత్రుడు ఆజ్ఞాపించాడు. వెంటనే రాముడు తిరుగులేని రామ బాణాన్ని తీశాడు. సూటిగా తాటకి గుండెకు గురిపెట్టి ధాటిగా వదిలాడు. ఆ బాణం తగిలిన తాటకి పెద్ద పెద్దగా అరుస్తూ కుప్పగూలి ప్రాణాలు వదిలింది. తాటకి సంహారం తర్వాత ఇంద్రుడు నేరుగా రాముడి దగ్గరకు వచ్చి మెచ్చుకున్నాడు. అత్యంత శక్తివంతమైన దివ్యాస్త్రాలను శ్రీరాముడికి బోధించాలని ఇంద్రుడు విశ్వామిత్రుణ్ణి కోరాడు. విశ్వామిత్రుడు సరేనన్నాడు. ఆ రాత్రి తాటకావనంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత విశ్వామిత్రుడు దేవతల వల్ల తాను సాధించిన అన్ని శక్తివంతమైన అస్త్రాలను శ్రీరాముడికి అందజేశాడు. ఆ అస్త్రాలతో దేవతలు, రాక్షసులు, అసురులు ఎవరినైనా ఓడించవచ్చని విశ్వామిత్రుడు చెప్పాడు.